మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియులారా, మరి ఈ వీడియో కూడా అబద్ధ బోధకులను వాక్యపు వెలుగులో పరిశుద్ధాత్ముని సహాయంతో ఖండిద్దామన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను, కానీ మరొక ఉద్దేశం అయితే కాదు. కాబట్టి ఈ వీడియోలో కూడా మీరు వాళ్ళు ఏమన్నారో మీరు చూసేసేయండి. వాళ్ళ యొక్క మెయిన్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే యేసు దేవుడు కాదు అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ప్రభువుని దేవుడు అని నమ్మిన వాళ్ళు మూడులు అన్నట్లుగా కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒకసారి చూసేసేయండి. మరొక మారు వారికి వాక్యపు వెలుగులో కొన్ని వచనాలు చూపించి వారికి మనము ఎక్స్ప్లెయిన్ చేద్దాం. కనులు తెరిపించేది కనులు తెరిపించక పోవడం అనేది అది ప్రభువు చూసుకుంటాడు. మనమైతే మరొక మారు ఖండించాల్సిందే. సరేనా? చూడండి మీరు అసలు వాళ్ళు ఏమంటున్నారో ఒకసారి చూసేసేయండి.
బాగా ఆలోచించండి. ఈరోజు యేసును దేవుడు అంటున్నవాడు ఎవరో తెలుసా? మూఢుడు, మూర్ఖుడు, వినడు.
యేసు దేవుని కుమారుడు అని నమ్మిన వాడు మాత్రమే బాప్తిస్మం తీసుకోవాలి. యేసే దేవుడు అని నమ్మి బాప్తిస్మం తీసుకున్న వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారో మీరందరూ కూడా బాప్తిస్మం తీసుకోలేదు. మీ బాప్తిస్మం బాప్తిస్మమే కాదు, మీకు రక్షణే లేదు, పాప క్షమాపణే కలగలేదు. అభిమానంతో నడుస్తున్నారు అంతే.
చూశారు కదా, మంచిది. ఒక ఆయనేమో యేసు ప్రభువుని దేవుడని నమ్మితే వాళ్ళందరూ మూడులే అని మాట్లాడుతూ ఉన్నాడు. రెండోసారి మాట్లాడే ఆయన పేరు భగవాన్ దాస్ గారు. మొదటి మాట్లాడిన ఆయన పేరు నాకు సరిగ్గా తెలియదండి. ఆయన కూడా భగవాన్ దాస్ గారికి సపోర్టరే. ఎఫ్జెసిఎం చర్చి మిర్యాలగూడ తరపున వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఒక ఆయనేమో యేసు దేవుని కుమారుడని బాప్తీసం పొందితే మాత్రమే చెల్లిద్దంట, యేసు దేవుడని బాప్తీసం పొందితే చెల్లదంట. ఈ ముందు మాట్లాడిన ఆయనేమో యేసు ప్రభు దేవుడని నమ్మిన వాళ్ళంతా మూడులేనంట అని ఆయన స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను చాలా బాధపడ్డానండి ఆ విషయం. వాళ్ళు సేవకులైన వాళ్ళు మరలా యేసు ప్రభు దేవుడంటే దేవుడని నమ్మిన వారందరూ మూడులా? ఇప్పుడు నేనంటున్నాను సహోదరులరా, మేము కాదు మూడులు. యేసు ప్రభువుని దేవుని కుమారుడుగానే చూసి, ఒక మనిషిగానే చూసి, ఒక ప్రవక్తగానే చూసి అంతటితో ఆగిపోయినటువంటి మీరు నెంబర్ వన్ మూర్ఖులు, మూడులు. నేను గత వీడియోలో చెప్పాను. నేను ఐదు ఆరు రోజుల క్రితం కూడా నేను ఒక వీడియో చేశానండి. యేసు ప్రభు దేవుడు కాదని ఎన్ని గొంతులు లేచినా అదేం పప్పులు ఉడకవు, ఈ సృష్టి ఆయన దేవుడని సెలవిస్తున్న సాక్ష్యం ఇస్తుందని చెప్పేసి ఒక నాలుగైదు రోజుల క్రితం వీడియో కూడా చేశా. బహుశా వాళ్ళు చూశారో మీరు చూశారో లేదో నాకు తెలియదు. అయినా మరొక మారు నేను వాక్యపు వెలుగులో నేను మీకు మీ యొక్క దుర్బోధలను ఖండిద్దామని ముందుకొచ్చాను. ఇప్పుడు అసలు యేసుప్రభు దేవుడు కాదు అని అంటానికి మీరెవరు? ముందు ఇది నా ప్రశ్న. మీరెవరు యేసుప్రభు దేవుడు కాదంటానికి? బైబిలే ఒప్పుకుంది. ఆయన దేవుడు అని అనేక మంది ఆయన దగ్గర మరి స్వస్థత పొందుకున్న వాళ్ళు, అద్భుత కార్యాలు పొందుకున్న వాళ్ళు అందరూ కూడా ఆయనకి మ్రొక్కారు అని నేను గత వీడియోలో చెప్పాను. మరలా మరలా అదే చెప్తున్నా నేను. వాళ్ళు మ్రొక్కుతున్నప్పుడు ఆయన ఆ పూజను, ఆరాధనను ఆయన అంగీకరించాడు. కానీ, అయ్యా మీరు నాకు మ్రొక్కుతున్నారేంది, తండ్రి అనే దేవుడు ఉన్నాడు, ఆ దేవుడికి మీరు మొక్కని అని చెప్పేసి ఎక్కడ చెప్పాల. అంత మాత్రమే కాదు, మీరిద్దరూ గమనించుకోవాల్సింది ఏంటంటే, త్రిత్వం అన్న పదానికి మీరు అర్థం తెలుసుకుంటే మీకు అవగాహన వచ్చేసిద్ది. త్రిత్వం అనే పదం బైబిల్లో లేకపోయినా ఆయన ఆది కాండంలో మేము, మనము అన్న పదం వాడాడు. అసలు ముందు దీని గురించి మీకు ఐడియా లేదు. పూర్తిగా మీరు దీనిలో మీరు తేడా పడ్డారని నాకు అర్థమవుతా ఉంది. త్రిత్వం గురించి మీకు తెలిసి ఉంటే కొద్ది గొప్ప ఈ పరిశుద్ధాత్ముడు ఎలాంటి వాడో, యేసుప్రభు ఎలాంటి వాడో, దేవుడు ఎలాంటి వాడో, తండ్రి అనే దేవుడు ఎలాంటి వాడో మీకు అర్థమయ్యేది ఇట్టే. ఈ త్రిత్వం గురించి మీకు ఆలోచన లేకనే, మీకు అర్థం కాకనే మీరు తేడా పడుతూ ఉన్నారు. మట్టుకు మీకు మచ్చుతునకలాగా రెండు ఒక ఒక్క వచనం చూపిస్తానండి. ఇక మీరు మారు మనసు పొందుకుంటారో, లేదంటే మేము ఈ అసత్యమైన బురదలోనే బొర్లాడుతామంటారో మీ ఇష్టం. ఇప్పుడు యోహాను సువార్తలో ఐదు పద్దెనిమిదిలో ఆయన విశ్రాంతి దినాన్ని దగ్గరుండి మీరడమే కాకుండా దేవుడు సొంత తండ్రి అని చెప్పి ఏమండి దేవునితో సమానంగా చేసుకున్నాడని అక్కడ యూదులు రాళ్లతో కొట్టబోయారు. ఆ వచనం స్పష్టంగా ఉంది అక్కడ. దేవుడు నీ సొంత తండ్రిరా, నువ్వు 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 ఇట్లా మాట్లాడుతున్నావేంటి, నువ్వు నువ్వు దేవునితో సమానం చేసుకుంటున్నావా అని రాళ్లతో కొట్టబోయారు. భగవాన్ దాస్ గారు రెండో వ్యక్తి ఉన్నాడు కదండి, అతని పేరు భగవాన్ దాస్ గారు. అతని అనుచరుడు కూడా నాకు సమాధానం చెప్పాలి. మరి ఈ వచనాన్ని బట్టి వాళ్ళే అన్నారు, నువ్వు సమానం చేసుకుంటావా దేవుడితో అని. మరి ఏంది వచనాన్ని ఎవరికి ఇస్తారు? నేను అందుకనే కొంచెం జాగ్రత్తగా చదవండి, ఏదో పొడి పొడిగా చదివి వదిలేయొద్దు, చదవండి అని చెప్పింది. మరి ఈ వచనం బట్టి ఆయన దేవుడని మీకు నాకు అర్థం కాదు. ఈ భగవాన్ దాస్కి లెగిస్తే ఇంక ఇదేనండి, ఈయనకేం వాక్యాలు దొరకబట్టుకుంటా, లెగిస్తే ఇంక ఇదే పనిక. యేసుక్రీస్తుకు దేవుడికి చాలా తేడా ఉందంటాడు, ఏంటేదో మాట్లాడుతూ ఉంటాడు. మరి అద మరి అదే యోహాను సువార్త పది ముప్పై మూడులో నేను తండ్రి ఏకమై ఉన్నామని చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటారు తెలుసు? అదే యూదులు, నీవు మనుషులు అయ్యుండి దేవుడు నేను చెప్పుకుంటున్నావా అని అక్కడ కూడా రాళ్లతో కొట్టబోతారు. మరి ఈ వచనం ఎవరికి ఇస్తావు?
సమాధానం చెప్పు నాకు. అపోస్తులు ఆయన్ని మనిషిగా చూశారు. అదే అపోస్తులు ఆయన్ని మహాదేవుడు అన్నారు. నిరంతరం స్తోత్రార్హుడే ఉన్న దేవుడు అన్నారు. ఆయన నిజమైన దేవుడు, నిత్య జీవమునే ఉన్నాడని కూడా అన్నారు. నువ్వు ఆ ఒక్క కోణాన్ని చూస్తున్నావు, ప్రవక్త, దేవుని సేవకుడు, దేవుని పరిశుద్ధుడు అని. మరి నిరం ఏదైతే సర్వాధికారి అని దేవుడు నిరంతరం స్తోత్రార్హుడే ఉన్నాడని అప రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఐదులో చెప్పలేదా? తీతుతో చెప్పలేదా ఆయన మహాదేవుడు రక్షకుడైన యేసుక్రీస్తు అని? యోహాను చెప్పలేదా ఆయన పత్రిక భాగంలో మొదటి యోహాను ఐదు చివరి భాగంలో ఆయన నిజమైన దేవుడు రక్షకుడే ఉన్నాడని, నిత్య జీవమునే ఉన్నాడని యోహాను భక్తుడు చెప్పలేదా? మరలా ఆది యందు వాక్యము, వాక్యము దేవుడే ఉండినని చెప్పలేదు ఆయన? ఇవి ఇవి చూడరు మీరు. ఏ కాడికైనా ప్రవక్తగానే వాళ్ళు చూశారు, ఒక నరుడుగానే చూశారండి, దేవుని పరిశుద్ధుడు, దేవుని సేవకునిగానే చెబుతున్నారు అన్నారు. కానీ మరి ఈ వచనాలు ఎవరికి ఇస్తావు నాకు అర్థం కాదు. ఇది కరెక్ట్ కాదు భగవాన్ దాస్ గారు. ఆయనకి సపోర్ట్ చేసిన అనుచరుడైన ఆ బ్రదర్ కూడా నేను చెప్తున్నాను, మీరు ఇలాంటి బోధలు చేసి క్రైస్తవ సంఘాన్ని మీరు పాడు చేయొద్దు నేను చెప్తున్నా. చాలా తేడా పడతారు రేపు పొద్దున, చాలా తేడా పడతారు నేను చెప్తున్నా. ఇంత స్పష్టంగా ఉంటే మీరు మీ ఇష్టానుసారంగా వాక్యాన్ని వక్రీకరించి ఇంకా ఎదుటోళ్ళ మీద చెబుతున్నారు మీరు. చాలా రాంగు, తప్పుడు బోధ ఇది. చాలా ఉండి నేను పాత నిబంధన మొత్తం తిరిగైతే ఇన్ని లేఖనాలు ఉంటాయి. ప్రభుయే యెహోవా, ప్రభుయే యేసు, ప్రభుయే పరిశుద్ధాత్ముడని. ఒక్కొక్కడు అంటాడు, అంటే మీరు ముగ్గురు దేవుళ్ళు అంటున్నావు నువ్వు, అంటే మీరు యేసు ప్రభు దేవుడు అన్న వాళ్ళు ముగ్గురని ఒప్పుకుంటున్నారని ఒక్కొక్కడు బుర్రకొచ్చేటి మాట్లాడుతున్నాడు. ఎవడన్నా చెబుతాడు సిగ్గుమాలినోడు సేవకుడు ముగ్గురు దేవుళ్ళని. దేవుడు ఒక్కడైనా బైబిల్ చెప్పలేదా? దేవునిలో ఎన్ని సౌకర్యాలు ఉన్నాయో త్రిత్వం గురించి నేను అదే చెప్పింది మీకు. త్రిత్వం గురించి మీకు అర్థమైనప్పుడు మీకు అర్థమైపోయింది యేసు తండ్రితో సమానుడు అని, పరిశుద్ధాత్ముడు అంతేనండి. ఇలా ముగ్గురు ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదని మీకు అర్థమైద్ది. అంతేగాని నోటికి వచ్చేట్టు మాట్లాడతా అంటే మీరు ఒప్పుకుంటున్నారా? మీరు ముగ్గురు దేవుళ్ళని ఒప్పుకుంటున్నారా? ఎవరు చెప్పాడు ముగ్గురు దేవుళ్ళని మేము ఒప్పుకున్నామా? జాగ్రత్తగా మాట్లాడాలి. ఈ దేవుని గురించి అటువంటి సంగతులు ఇవి. మీరు అలా మాట్లాడితే క్రైస్తవేత్తలు ఏమనుకుంటారు? కాబట్టి నా మీ నా నన్ను ఫాలో అయ్యేటటువంటి వారు కూడా ఈ వీడియోని షేర్ చేసి అనేక మందికి సత్యం ఏంటో వారికి తెలియజేసి ఇలాంటి అబద్ధ బోధకులు నోరు మూయించాలని, మీరు ఇందులో పాలు పంపులు పొందుకోవాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ వీడియో నేను ముగిస్తూ ఉన్నా. వారి కొరకు ప్రార్థన చేయండి.